బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి, నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతకాయల అయ్యన్నపాత్రుడు అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. అయ్యన్న నామినేషన్ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చారు. అయ్యన్నపాత్రుడు ఇంటి వద్ద నుంచి ర్యాలీగా బయలుదేరి 5 రోడ్ల జంక్షన్లో వినాయకుడి గుడిలో పూజలు చేసిన అనంతరం కృష్ణా బజార్ వద్దకు వచ్చి అక్కడ కృష్ణుడి గుడిలో పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి ర్యాలీగా వస్తూ అయ్యప్ప స్వామి గుడి ఎదురుగా నామినేషన్ పత్రాల మీద ప్రజల సమక్షంలో సంతకం చేశారు. ఆయన ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ వైసీపీ రాక్షస ప్రభుత్వంపై యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. అనంతరం అయ్యన్నపాత్రుడు ఆర్డీఓ కార్యాలయంలో తన నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్, మాజీ ఎంపీ పప్పల చలపతిరావు, మాజీ ఎమ్మెల్యే బోలి ముత్యాలపాప తదితరులు పాల్గొన్నారు.
యుద్ధానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా? ఈవేళ నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత ఎండలో కూడా ఇంత సంతోషకరం ఏంటి చెప్తూ అంటే ఎండ కూడా మాకు కనపడటం లేదు. ఈవేళ మీకు చూసి అందరికీ మనం చేసేది ఏంటంటే, రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు ఓటేయవలసిన అవసరం ఉంది. మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటేయవలసిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి కోసం, అయ్యన్న పాత్రుడు గారి కోసం ఈ ఓటు కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం ఈ ఓటు అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. సోదరులారా, రైతు కళ్ళల్లో మళ్ళీ సంతోషం చూడాలంటే సైకిల్ గుర్తుకి ఓటేయాలి. అయ్యన్న పాత్రుడు ఒకటే వస్తే చాలదు, రాష్ట్రంలో అందరూ గెలాలి, మన ప్రభుత్వం రావాలి. అంచేత మళ్ళీ రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలంటే మళ్ళీ సైకిల్కే మీరు ఓటు వేయవలసిన అవసరం ఉంది. మన పిల్లలు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగం లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. మళ్ళీ వారు ఉద్యోగస్తులు రావాలన్నా, వాళ్ళ ఆనందం చూడాలన్నా మరి మీరు అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేయవలసిన అవసరం ఉంది. రాష్ట్రంలో, సమాజంలో ఎన్నో వర్గాలు ఉన్నాయి. అన్ని వర్గాలు నష్టపోయాయి. అన్ని వర్గాలకు కూడా మళ్ళీ సంతోషం చూడాలంటే మీరు అందరూ కూడా సైకిల్కే ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భం మనం చేస్తాను.